श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्दुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తపో జయం ఉదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం మూడవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ విదురా కపిలుడు తన తల్లి దేవహూతికి ఆధ్యాత్మిక విద్యను ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ జననీ దేవహూతి పరమపురుషుడు తనదైనటువంటి ఈ ప్రకృతిలో ఒకనాడు సంకల్పం చేసి మూడు గుణములను ఈ ప్రకృతిలో వివిధ పాళ్ళలో కలుపుతాడు ఆ ప్రకృతిలో పరమాత్మ తన సామర్థ్యాన్ని తానే నిక్షేపిస్తాడు అప్పుడు ఆ పరమాత్మ యొక్క సామర్థ్యం వీర్యం ఆధత్త వీర్యం సా సూత మహత్తత్వం హిరణ్మయం ఆ పరమాత్మ యొక్క వీర్యం హిరణ్మయం అని చెప్పబడేటటువంటి మహత్తత్వముగా పరిణమిస్తుంది అయితే ప్రకృతిలో మూడు గుణాలు ఉంటాయి సత్వరజస్తమో గుణాలు ఇందులో ఒక గుణము పోవటం మరొక గుణం పైకి రావటం ఇట్లాంటి ఒక కదలిక ఉంటుంది కదలిక కల్పిస్తాడు భగవానుడు ఇది ప్రకృతిలో ఈ కదలిక సంభవిస్తుంది కానీ ఈ కదలికలు కానీ ఈ వికారాలు కానీ భగవానులో ఉండవు అయితే ఓ జననీ దేవహూతి ఈ విశ్వమంతా కూడా లయమైనప్పుడు ఈ విశ్వమంతా లయము జరిగి ప్రకృతిలో లీనమవుతుంది ఆ ప్రకృతి ఏమో పరమాత్మతో చేరి ఉంటుంది ఒకప్పుడు భగవానుడు ఏం చేస్తాడంటే సంకల్పం చేస్తాడు ఏమని ఈ సృష్టి చేయాలి అని సంకల్పం చేస్తాడు అప్పుడేం జరుగుతుందంటే వాసుదేవాఖ్యం చిత్తం తన్మహత్ ఆత్మకం వాసుదేవ అనేటటువంటిది ఒకటి భగవాను యొక్క వ్యూహ స్వరూపం ఈ వ్యూహము అధిష్టానముగా అవ్యక్తము అనేటటువంటి మూల ప్రకృతికి ఉంటుంది అవ్యక్తం అని చెప్పబడే మూల ప్రకృతికి అధిష్టానం వాసుదేవ వ్యూహం ఈ మూల ప్రకృతి చిత్తమును అనుగ్రహిస్తూ ఉంటుంది ఈ చిత్తమే అంతఃకరణాలలో ఒకటి ఈ చిత్తము స్వచ్ఛత్వం అవికారిత్వం శాంతత్వం ఇది చేతసహా ఈ చిత్తము శాంతమైనటువంటిది సత్వగుణము ప్రధానముగా ఉన్నటువంటిది ప్రకాశిస్తూ ఉండేటటువంటిది ఓ జనని దేవహూతి ఇదే భగవత్సంకల్పం వలన మహత్తత్వముగా వస్తుంది ఈ చిత్తం అంటే అవ్యక్తానికి దాని నుండి వచ్చినటువంటి మహత్తత్వానికి వాసుదేవుడే అధిష్టాన దేవత అంటూ కపిల మహాముని తన తల్లి దేవహూతికి ఆధ్యాత్మిక విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటిని విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ